బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఓటమి తప్పదని సిడబ్ల్యూసీ సభ్యులు, కేంద్ర మాజీ మంత్రి, కాకినాడ ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థి ఎంఎం పల్లంరాజు స్పష్టం చేశారు. తుని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. మోడీ పాలనపై దేశ ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్నారు. ధరల పెరుగుదల, నిరుద్యోగ సమస్య, మతం పేరుతో విభజించడం వంటి అంశాలపై ప్రజల్లో అసంతృప్తి ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వడంతో పాటు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామన్నారు. తెలుగుదేశం, వైసీపీ ప్రభుత్వాల కన్నా కాంగ్రెస్ ప్రభుత్వమే మిన్న అన్న అభిప్రాయానికి ప్రజలు వచ్చారని ఆయన వివరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పేద ప్రజలకు మెరుగైన సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్నారు. రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ, ఐదు లక్షల రూపాయలతో పేదలకు ఇళ్ల నిర్మాణం, కేజీ టు పీజీ ఉచిత విద్య, వృద్ధులకు వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్, వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ అందజేస్తామన్నారు. ఉపాధి కూలీలకు కనీస వేతనం నాలుగు వందల రూపాయలు ఉంటుందన్నారు. రైతులకు మద్దతు ధర అందించడం, కేంద్రంలో రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ భర్తీ చేయడం జరుగుతుందని పల్లంరాజు వెల్లడించారు. ఈ సమావేశంలో కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ పాండురంగారావు, తుని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గ్యాలం శ్రీనివాసరావు, ఇంటి వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పెద్దలు డాక్టర్ పాండురంగారావు గారు, ఈ వచ్చే ఎన్నికల్లో చాలా విచిత్రాలు మనం చూడబోతున్నాం. చాలా గంభీరంగా మాట్లాడే బీజేపీకి ఓటమి తప్పదు. ఈవేళ దేశంలో ఉన్న పరిస్థితులను బట్టి చాలా అసంతృప్తి ప్రతి చోట కూడా కనిపిస్తుంది. ఈ మధ్య జరిగిన సర్వేల్లో అన్ఎంప్లాయ్మెంటు, తర్వాత ప్రైస్ రైజ్ అనేది అసంతృప్తి ఫ్యాక్టర్స్గా చాలా స్పష్టంగా ప్రతి చోట ఎక్కడ సర్వే చేసినా కూడా కనిపిస్తున్నాయి. ఈవేళ దేశంలో పరిస్థితి చూసుకుంటే అవకాశం ఎక్కడా కూడా యువత కనిపించట్లేదు. తర్వాత అధిక ధరలతో ప్రజలు చాలా బాధపడుతున్నారు. సమాజాన్ని కూడా మరి మతం పేరుతో కూడా విభజించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో చాలా సర్ప్రైజెస్ మనం చూడబోతున్నాం. రాష్ట్ర విభజన చట్టం ద్వారా ప్రత్యేక తరగతి హోదా కానీ, పోలవరం ప్రాజెక్టు సంపూర్ణ ఇంప్లిమెంటేషన్ కానీ, లేకపోతే ఉత్తరాంధ్రకి రాయలసీమకి రావాల్సిన ప్యాకేజీలు కానీ, ఇటువంటివి కూడా పర్స్యూ చేయటంలో రెండు ప్రభుత్వాలు, తెలుగుదేశం ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కూడా విఫలమయ్యేది కూడా అయ్యారనేది కూడా వాళ్ళు చూస్తున్నారు.
అది అలా ఉండగా కాంగ్రెస్ పార్టీ నేషనల్ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక తరగతి హోదాకి తీసుకువస్తాం అనేది చాలా దృఢంగా కమిట్మెంట్ మేనిఫెస్టో ద్వారా కూడా చేయడం జరిగింది. మేము ఇటువంటి ప్రత్యేక తరగతి హోదా, పోలవరం ప్రాజెక్ట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడకుండా మేము సంక్షేమ పథకాలు కూడా మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సంవత్సరానికి మరి నిరుపేద కుటుంబాలకి స్త్రీ పేరులో ఒక లక్ష రూపాయలు ఇచ్చేలాగా, అంటే నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు వచ్చేలాగా మేము పెట్టడం జరిగింది. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఐదు లక్షలతో ఇల్లు ఇవ్వాలనేది కూడా నిర్ణయించడం జరిగింది. కేజీ టు పీజీ ఉచిత విద్య, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఉచిత విద్య ప్రభుత్వ ఖర్చుతో కేజీ టు పీజీ పెట్టడానికి కూడా మేము ఇచ్చిన హామీ ఉంది. తర్వాత పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్స్ ఇంట్లో ఒకళ్ళకి ఇస్తే ఒకళ్ళు ఇవ్వట్లేదు, అలా కాకుండా అర్హులైన వాళ్ళందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు ఇవ్వడానికి, అలాగే వికలాంగులకి ఆరు వేలు ఇవ్వడానికి, ఇటువంటివన్నీ కూడా మేము మేనిఫెస్టోలో పెట్టాం. తర్వాత కనీస వేతనం, ఉపాధి హామీ పథకం కానీ ఆ కనీస వేతనం మినిమం ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉండేలా కూడా మేము పెట్టడం జరిగింది. ఇటువంటి మరి మా మేనిఫెస్టో పాయింట్స్తో మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజలు మరి ఒక్కసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి అవకాశం వస్తుంది, ప్రజలు ఆలోచించుకుని ఓటేస్తారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక సిన్సియరిటీతో ఉంది, ఒక కమిట్మెంట్తో ఉంది. రాజశేఖర రెడ్డి గారి పుత్రిక షర్మిలారెడ్డి గారు ఒక దీక్షతో ఉన్నారు. అయితే మరొకసారి కాంగ్రెస్ పార్టీని దీవిస్తారని మేము ఆశిస్తున్నాం.